ఇంతకుముందు వీడియోలో కట్ చేసి నేను చూపిస్తున్నా, అయితే కట్ చేసి ఒక కొత్తది అదే ఆ పట్టీయే. ఇది ఏవి పట్టి. మన పాత జాకీ అనేది క్రాక్ వచ్చింది, ఆ రాడ్ తగిలించే కాడ క్రాక్ వచ్చింది. అయితే పెద్ద జాకీ వేస్తున్నాం, చిన్న జాకీ అని కొత్తది వేసి ఎక్కించిండు, జాకీ ఎక్కించిండు, ఆ పట్టి ఎక్కించిండు. ఇంతకుముందు ప్లేస్ కంటే కొంచెం ముందుకు వచ్చింది. అయితే ఆ జాకీకి కొంచెం ఈ జాకీ వేసేటప్పుడు కొంచెం ముందుకు పెడతారట, అందుకే ఆలోచించి ఇక పెద్ద జాకీ వేసినాం. 3000 ఎక్కువైనాయి. జనగాంకి మోత్కూరుకి తేడా ఉంది. డిఫరెన్స్ అంటే ఇక్కడ 7000 ఉంది, అక్కడనేమో 4500 ఉంది జనగాంలో. ఎందుకంటే అది వెల్డింగ్ కొడుతురుగా, ఇక మళ్ళీ వెల్డింగ్ జరపలేమని ఇక అందుకే వేపేసినాం. ఇక 3000 ఎక్కువైనా సరే అని. మన జాకీ ఎంత హైట్ లేస్తుందో చూడరు ఒకసారి, ఎంత హైట్ లేచిందో చూడు. మన వెనకాల డోర్ ఉండేది అనేది వెనకాల ఆనుతుంది, కింద ఆనుతుంది డోరు. మన వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మొత్తం బిల్లు వచ్చేసి 11,000 అయినాయి. మొత్తం బిల్లు, ట్రాలీ బిల్లు మొత్తం వచ్చి మన జాకీకి వెల్డింగ్కి. మన కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఓ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం మళ్ళీ.